Ambedkar Konaseema జిల్లా కొత్తపేటలోని సంక్రాంతిని పురస్కరించుకొని తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అందంగా ముస్తాబైంది. వివిధ రకాల పుష్పాలతో ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. స్వామి సన్నిధి, మండపాలు, ప్రకారాలు సువాసన భరితమైన పుష్పాలతో ముస్తాబై భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ ప్రత్యేక పుష్ప అలంకరణతో ఆలయం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుని దర్శనానికి వచ్చిన భక్తులకు కన్నుల పండుగగా నిలిచింది.
వివాహం జరుగుతుంది అని పెద్దలను అడిగారా? దీనికి సమాధానం చివరిగా వరదహస్తం కడిహస్తం ధరించిన రూపం వెంకటాచలపతి యొక్క రూపం. ఇక్కడ అదే రూపం అనుకున్నట్లయితే ఇక్కడ స్వామి గదన ధరించుంటారు.
జగన్నాథ దేవ
నారాయణాభ్యాం నమః.
సైరాత్మజాయాస్తనకలసపరిరంభ సంక్రాంతరాజ కస్తూరే.
వివాహం జరుగుతుంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.